ఇమ్రాన్ సార్, మేము మాగుంట లేఅవుట్లో ఉంటాము. మా అన్న అమీర్, అతనికి డైపర్ షాప్ ఉంది బార్కా సెంటర్లో. అతని క్లాస్మేట్ అయిన మొహమ్మద్ అర్షద్ అహ్మద్ మా అన్న ఫస్ట్ మా అన్న దగ్గరకు వచ్చాడు. అతను వాళ్ళు బంగారం వ్యాపారం చేస్తారు బేసిక్గా. వాళ్ళకి పెట్టుబడికి డబ్బులు కొంచెం తక్కువ పడుతున్నాయి, కొంచెం అమౌంట్ అడ్జస్ట్ చేయాలని చెప్పి వచ్చి స్టార్ట్ చేశాడు సార్ సంవత్సరం ముందర. అలా వచ్చి డబ్బులు ఇచ్చి తీసుకుంటూ ఉండేవాడు. వ్యాపారం నిమిత్తం ఫస్ట్ 1,00,000 రూపాయలతో స్టార్ట్ చేశాడు సార్. క్రెడిట్ కార్డులు స్వైప్ చేసి తీసుకునేవాడు. అలా కొంచెం కొంచెం నమ్మకం కలిగించి డబ్బులు పెంచుకుంటూ పోయాడు సార్. ఈ రోజుకి అతను దాదాపు 10 కోట్ల రూపాయలు అందరికీ డబ్బులు తీసేసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోయి ఉన్నాడు. నా ఒక్కడిదే 2.8 కోట్లు రావాలి సార్, మా అన్నకు 2 కోట్లు రావాలి. ఇలా చాలామంది ఉన్నారు సార్ బాధితులు. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము సోమవారం రోజు. ఆ రోజు వెళ్ళి ఎస్పీ ఆఫీస్లో లెటర్ ఇస్తే స్టేషన్ రెఫర్ చేశారు. స్టేషన్కి వెళ్తే అక్కడ కంప్లైంట్ తీసుకున్నారు, కానీ దాని తర్వాత ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయలేదు. ఇచ్చి కూడా నెల రోజులు అయింది కంప్లైంట్ ఇచ్చి. నెల రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం సార్. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్నేమో నాకు సంబంధం లేదు, అతను ఇంట్లో ఉండడు, అతను ఇష్టం వచ్చినప్పుడు వస్తాడు పోతాడు, మాకేం సంబంధం లేదని చెప్పేస్తున్నారు. ఈ రోజేమో వాళ్ళ నాన్నగారు ఆ డబ్బులు మొత్తం మేమే తీసేసుకున్నాము, మా డబ్బులు మేము తీసేసుకొని మళ్ళీ వాళ్ళ కొడుకు పైన నిందిస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. దయచేసి అందరూ మాకు సహకరించి మా ప్రాణాలు బ్రతకాలంటే, మేము మిగిలాలంటే సార్, మేము వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే పెట్టాము. మాకు అప్పుల వాళ్ళు చాలా టార్చర్ పెడుతున్నారు. మేము మా డబ్బులు వద్దు సార్, మేము ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ డబ్బులు న్యాయంగా వాళ్ళకి ఇప్పించేస్తే మేము మా పాటిని మేము వెళ్ళిపోతాం సార్. అంతేగాని ఈ టార్చర్ మా వల్ల అవ్వట్లేదు సార్. ఈ మోసాలు అన్నీ ఆపేయాలి సార్. దయచేసి మీరు అందరు సహకరించి మాకు న్యాయం జరిగేలా కోరాలి సార్.
అతను డబ్బులు ఎందుకు ఇచ్చారు? ఇచ్చినట్టు ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా?
అన్ని బ్యాంక్ స్టేట్మెంట్లు ఉన్నాయి సార్, ప్రతిదీ బ్యాంక్ స్టేట్మెంటే. అతను బంగారం వ్యాపారం సార్, 30 సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్నగారు అందరూ చేస్తారని చెప్పి అతను బంగారం ఆర్నమెంట్స్ తయారు చేసి షాపులకి లైన్లకు వేస్తారు సార్.
బంగారం ఏం వ్యాపారం చేస్తాడు? బంగారం
రాజంపేట, కడప అని చెప్పి హైదరాబాద్ తీసుకెళ్ళి వర్క్షాపులు చూపించాడు, అన్నీ చూపించి నమ్మించాడు సార్ అతను. తీరా చూస్తే ఈరోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోయి ఉన్నాడు సార్.
ఎన్ని రోజుల నుంచి ఈ విధంగా?
బాధితులు ఒక 10 మంది ఉన్నారు సార్. దాదాపు 15 కోట్లు డబ్బులు తీసుకున్నాడు అందరి దగ్గర. ఇది ఒక సంవత్సరం నుంచి, నేనైతే సంవత్సరం నుంచి చేస్తున్నా సార్.
అతని పేరేం పేరు?
అతని పేరు మొహమ్మద్ అర్షద్ అహ్మద్, వాళ్ళ నాన్న పేరు వచ్చి అన్సార్ అహ్మద్ సార్.
ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఉంటారు?
వాళ్ళు కోటమిట్ట మెక్లెన్స్ రోడ్లో ఉంటారు సార్. షాప్ కొరడాగల్లి అని చెప్పి చెప్తారు. ఆ షాప్ చూస్తే ఎప్పుడు చూపించింది లేదు. బయట వర్క్షాప్లు వాళ్ళు వేసే ఆర్డర్లు వస్తాయి కదా సార్, ఈ ఆర్డర్ వచ్చింది ఆర్డర్ వచ్చింది అని చెప్పి వాట్సాప్లో మెసేజ్లు పంపించి ఇన్ని గ్రాములు బంగారం కొనుక్కోవాలి, దీనికి మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి డబ్బులు తీసుకునేవాడు సార్. తీసుకొని తెచ్చిచ్చేవాడు. ఆ క్రమంగా జరుగుతూ ఉండింది. కానీ ఆగస్టు నెల నుంచి డబ్బులు ఇవ్వడం ఆపేశాడు సార్. ఏమంటే బంగారం రేటు పెరిగింది కదా, షాప్ వాళ్ళు కొంచెం తిప్పుకుంటున్నారని చెప్పాడు. మేమంతా నిలబడిపోయి మాకు అక్టోబర్ 30 రోజు డబ్బులు ఇచ్చే కావాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో మాకు ప్రెషర్ ఎక్కువైపోయిందని చెప్పేసరికి సరే 31కి డబ్బులు ఇచ్చేస్తా అని చెప్పి 31 పొద్దున 7 గంటల నుంచి ఫోన్ చేస్తుంటే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది సార్. 2 రోజులు వెయిట్ చేసాము, ఏమైనా అయిందేమో ఇబ్బంది ఏమైందని చెప్పి. దాని తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్నగారేమో మాకు సంబంధం లేదని చెప్పి అతను సంబంధం లేనట్టు మాట్లాడుతున్నారు సార్. స్టేషన్ కూడా వెళ్ళాము, ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళాము సార్ మండే రోజు. ఎస్పీ మేడం గారేమో కంప్లైంట్ రెఫర్ చేశారు 4 టౌన్కి, 1 టౌన్కి. స్టేషన్కి వచ్చాము, 4 టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సార్. కానీ దాని తర్వాత నుంచి నాకు ఇప్పుడు దాకా ఏం రెస్పాన్స్ రాలేదు. మళ్ళీ వెళ్తే ఆ స్టేట్మెంట్ తీసుకోరా, మీ ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు అది ఇది అని అడుగుతున్నారు. కానీ ఎఫ్ఐఆర్ మటుకు నమోదు చేయలేదు సార్ ఈ రోజు వరకు. ఇంకా నాకు అప్పుల ప్రెషర్ ఎక్కువైపోయి ఇంకా నేను తట్టుకోలేక ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి కూర్చోవడం జరిగింది సార్ న్యాయం కోసము. ఇంకా ఎస్ఐ గారు వచ్చారు సార్. 1 టౌన్ ఎస్ఐ గారు వచ్చి సరే మేము ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు సార్ హామీ ఇచ్చి. ఒకవేళ ఈ రోజు కనుక ఎఫ్ఐఆర్ జరగకపోతే సార్ నా దగ్గర సావడం తప్ప వేరే దారి లేదు సార్. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు ఇలాంటి ప్రెషర్ని ఎప్పుడు ఫీల్, నేను ఎప్పుడు ఎవరి దగ్గర అప్పు చేయలేదు సార్. ఇది కూడాను వాళ్ళకి ఇచ్చేస్తా అన్న ఇదితోనే తీసుకొని వచ్చి ఇస్తా ఉండాను. ఇప్పుడు ఇతనికి డబ్బులు పెట్టాను నేను పెట్టుబడి లేకున్నా, ఇతను ఇట్లా వెళ్ళిపోతే నా దగ్గర కట్టడానికి లేవు సార్. నా దగ్గర 2 కోట్ల రూపాయలు లేవు సార్ వాళ్ళకి ఇవ్వడానికి.
మొత్తం విక్టిమ్స్ ఎవరంటే
మేము చచ్చిపోవడం తప్ప వేరే దారి లేదు సార్ నాకు. వస్తే కానీ అతను చెప్పేది నిజమా మేము చెప్పేది నిజమా తెలియదు కదా సార్. అతన్ని పట్టుకొని రండి సార్. పట్టుకొని వచ్చి పోలీసు వాళ్ళే అతన్ని ప్రశ్నించి మేము చెప్పిన డాక్యుమెంట్లు అన్నీ వెరిఫై చేసుకొని మా డబ్బులు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం సార్. అది తప్ప వేరేదేం లేదు సార్ మాకు.
ప్రెషర్లో ఉన్నాను కొద్దిగా, అంటే మాట్లాడే పరిస్థితిలో కూడా లేను. అందరు విక్టిమ్స్ ఎవరంటే మొత్తము అండర్ 30-35 వాళ్ళే మొత్తం యూత్ని. మా పరిస్థితి ఎలా ఉందంటే మేము గ్రో అయ్యే స్టేజ్లో మన ఆశ చూపించి ఎక్కువ ఎక్కువ అమౌంట్లు ఇచ్చేసి మేము ఇచ్చేస్తున్నాము. సరే మేమేం చెప్తున్నామంటే ఏదైతే డబ్బులు నేను ఇంట్లో నుంచి తెచ్చుకున్నానో అది కాకుండా బయట వాళ్ళ డబ్బులు ఉన్నాయి, దీనికి మేము సమాధానం ఇవ్వలేకపోతున్నాం, ఇది సమాధానం ఇవ్వలేకపోతున్నాము. దీనివల్ల ఏంటంటే మనోభావానికి గురి అయ్యి నిజం చెప్పాలంటే మాకు రాత్రి నిద్ర రావట్లేదు. ఇప్పుడు ఎటు చూసినా గ్రీవెన్స్లు పోయి ఇచ్చాము. గ్రీవెన్స్లు ఇస్తే ఎస్పీ మేడం గారు 4 టౌన్కి 1 టౌన్కి రెఫర్ చేశారు. పోలీసులు ఏంటంటే ఇది గ్రేవ్ కేసు, ఇది మేము తీసుకోలేము అన్నట్టుగా, ఇది క్రిమినల్ కాదు, ఇది సివిల్ అన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉంటే ఇంకా అది మేము విని ఇంకా మేము తట్టుకోలేకపోతున్నాం దీనికి. అంటే ఆ ప్రెషర్ ఏం చేయకుండా ఈరోజు ఏం చేసామంటే వాళ్ళ ఇంటి దగ్గర పోయి మేము ఇంకా ఏం ఉన్నది ఒకటే, వాళ్ళని దౌర్జన్యం మేము చేయలేము, ఆ పరిస్థితులు మేము లేవు, వాళ్ళ రోడ్డు బయట కూర్చోవాల్సి వచ్చింది ఈరోజు. ఇప్పుడు మా తమ్ముడైనా మాట్లాడింది ఏమంటే ఎట్టాగైనా ఒక ఎఫ్ఐఆర్ వీడి మీద ఒక ఎఫ్ఐఆర్ అయితే మాకు ఒక రిలీఫ్, అట్లీస్ట్ మాకు ఒక లా ఉంది, వీడిని తీసుకురావచ్చు, జరిగింది ఆ హోప్ మీద ఉన్నాము అంతే. ఇంకా.